Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసాను మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? afresh అసలు ఎన్నిసార్లు తాగాలి, ఏ టైమింగ్స్లో తాగాలి? చాలామందికి ఉండే డౌట్ ఇదే కదండి. ఈ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, కానీ కొత్త క్లయింట్స్ కొత్త డౌట్స్ అడుగుతారు కాబట్టి మళ్ళీ ఈ వీడియో పెడుతుంది అనమాట. అసలు afresh ఎలా కలుపుకోవాలి, ఎన్నిసార్లు తాగాలి, ఏ టైమింగ్స్లో తాగాలి, ఎలా తాగితే మీరు బాగా వెయిట్ లాస్ అవుతారో చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరు అని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇప్పుడు దాకా మన దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారండి. హ్యాపీగా హెల్తీగా ఉన్నారు, ఎటువంటి డౌట్ లేదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మన ఆర్గనైజేషన్ సూపర్ సూపర్ సూపర్గా, ఎందుకంటే గైడెన్స్ లేకుండా వేరే వేరే సైట్స్లో కొనుక్కున్న వాళ్ళకే ప్రాబ్లమ్స్ అండి. ప్రాపర్ కోచ్ దగ్గర వాడారు అంటే మీరు మంచి గైడెన్స్లో ఉంటారు, ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. మీకు అసలు afresh ఎలా కలుపుకోవాలో చూపిస్తాను, సేమ్ టైం ఎన్నిసార్లు తాగాలో కూడా చూపిస్తాను. afresh వచ్చేసి నేను తీసుకుంది అయితేనేమో కాశ్మీర్ కవా అండి. నా దగ్గర అన్ని ఫ్లేవర్స్ ఓపెన్ చేసే ఉంటాయి అనమాట. ఆల్మోస్ట్ అన్ని ఫ్లేవర్స్ ఓపెన్ చేసి పెట్టుకుంటాను. నాకు నచ్చినప్పుడు నచ్చినట్టు తాగుతాను అనమాట. నాకు ఇందులో నచ్చింది అంటే కొంచెం నాకు ఇష్టం లేని జింజర్ ఒక్కటే, జింజర్ తప్ప మిగతా అన్ని ఫ్లేవర్స్ నేను తాగుతానండి. కానీ అన్నీ ఓపెన్ చేసి పెడతాను, ఎందుకంటే మన క్లబ్లో కస్టమర్స్ అందరూ వస్తారు కాబట్టి వాళ్ళందరికీ ఇవ్వడానికి అన్నీ ఓపెనే ఉంటాయి. ఇవాళ అయితే కాశ్మీర్ కవా చేతికి వచ్చింది. కాశ్మీర్ కవా ఎలా కలుపుకోవాలో చూద్దాం. అంటే afresh లో ఫ్లేవర్స్ ఉంటాయి, మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చు. afresh లో మాత్రం, afresh లో ఫార్ములా 1లో మాత్రమే ఫ్లేవర్స్ ఉంటాయి అనమాట. మీకు నచ్చిన ఫ్లేవర్స్ తీసుకోవచ్చు. ఇందులో మీరు స్టార్టింగ్ వాళ్ళు ఏం తీసుకోవాలనేది కూడా చెప్తాను. స్టార్టింగ్ మీరు ఇప్పుడే తీసుకుంటున్నారు, అసలు మీకు ఇప్పుడు దాకా afresh అంటే తెలియదు, కాశ్మీర్ కవా మాత్రమే తీసుకోండి, ఓకేనా? వేరే తీసుకోవద్దు, కాశ్మీర్ కవా తీసుకోండి, మీకు బెస్ట్ ఉంటుంది. ఇదిగోండి, ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట. లోపల దీని లోపల ఒక స్పూన్ ఇస్తాడు, వాడే ఇస్తాడు, కంపెనీ వాడే. అన్నీ అసలు అన్ని స్పూన్స్ కంపెనీ వాళ్ళే ఇస్తారండి, మనం ఏం తీసుకునే పని లేదు. ఇట్లా తీసుకోవాలి 1 స్పూన్. ఇదిగో చూడండి ఎంత చిన్న స్పూన్ ఉంటుందో, బుడ్డి స్పూన్ ఉంటుందండి. ఇట్లా తీసుకోవాలి 1 స్పూన్. ఇదిగోండి చూడండి, 1 స్పూన్ తీసుకున్నానా. మీరు స్టీల్ గ్లాసులో తాగితే తాగలేరండి, కొంచెం గాజు గ్లాస్ ఏదో ఒకటి కొనుక్కోండి, మీ ఇంట్లో ఉంటాయి కదా ఏ ఫంక్షన్కో ఏ గిఫ్ట్లో ఇచ్చినవి. 1 స్పూన్ వేసుకోండి అంతే, ఎక్కువ వద్దు. ఫస్ట్ టైం తాగే వాళ్ళు 1 స్పూన్ వేసుకోండి. కొంచెం స్ట్రాంగ్గా తాగుతున్నా అనుకున్న 2 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. హాట్ వాటర్, ఇందులో నేను హాట్ వాటర్ పోసి పెట్టాను అనమాట. ఆల్రెడీ మంచిగా హాట్ వాటర్ చేసేసి పెట్టుకున్నాను నేను తెచ్చి పెట్టేశాను హాట్ వాటర్ ఇక్కడ. జస్ట్ ఇప్పుడు నేను బాటిల్లో afresh చేశాను, జగ్గులో వేడి నీళ్ళు పోస్తున్నాను అంతే. afresh కలుపుకోవడం ఇంత డెడ్ ఈజీ అండి. చాలామంది ఇది కూడా నన్ను చాలాసార్లు అడుగుతారు, మేడం afresh ఎలా కలుపుకోవాలి, మేడం afresh ఎలా కలుపుకోవాలి మేడం అని చాలాసార్లు అంటే చాలాసార్లు అడుగుతారు. చూసారా, నిమిషంలో మీ కళ్ళ ముందే కలిపేసా. నిమిషం అంటే నిమిషం. వేడి నీళ్ళు ఆల్రెడీ కాబెట్టేసి తెచ్చాను అనమాట నా బాటిల్లో. ఎప్పుడు నా బాటిల్లో నేను ఎక్కడికి వెళ్ళినా ఈ బాటిల్ ఒకటి క్యారీ చేస్తాను, ఇందులో వేడి నీళ్ళు పోసుకొని పెట్టుకుంటాను అనమాట. నా బాటిల్ ఇది నాకు హెర్బల్ లైఫ్లో గిఫ్ట్గా వచ్చిందనమాట నా పేరుతో. ఈ బాటిల్లో ఏం చేస్తానంటే ఒక హాఫ్ లీటర్ వేడి నీళ్ళు ఆల్రెడీ ఇంట్లో ఉన్నప్పుడు కాబెట్టేసుకొని ఈ బాటిల్లో పోసుకుంటాను. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఈ బాటిల్ని హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకుంటాను, లీకేం అవ్వదు నాకు. ఎక్కడ కావాలంటే అక్కడ కలుపుకొని తాగుతాను. ఇప్పుడు ఇదే జగ్గు తీసుకెళ్ళాలని లేదు కదా, పేపర్ గ్లాసెస్ ఉంటాయి, లేదు అంటే ఇందులోనే అసలు afresh చేసేసి ఇలా కలిపేసుకొని తాగేస్తూ ఉంటాను అనమాట.
ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటి అంటే afresh ఎన్నిసార్లు కలపటం చూపించేసాను కదా. స్టార్టింగ్ ప్రోడక్ట్ ఏంటి అంటే స్టార్టింగ్ వాళ్ళు afresh ఏం తీసుకోవాలో కూడా చెప్పాను, ఎఫ్రెష్ని ఎలా కలపాలో కూడా మీకు చూపించాను నీట్గా, ఓకేనా. తర్వాత మీరు చేయాల్సింది ఏంటి, ఎన్నిసార్లు తాగాలి, ఇదే కదా మీ డౌట్. ముందు తాగేద్దాం కొంచెం afresh అసలు ముందు పెట్టుకుని నేను అస్సలు ఆగలేనండి బాబు. అబ్బా ఎన్నిసార్లు తాగుతున్నా ఇదే ఫస్ట్ టైం తాగిన ఫీలింగ్ వచ్చింది నాకు. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది, ఎంత రిలాక్సింగ్ అనిపించిందో. afresh తాగితే మాత్రం చెప్పలేను అనమాట, అంత రిలాక్సేషన్ అయితే ఉంటుందన్నమాట. నాకైతే హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి afresh ట్రై చేయకపోతే ట్రై చేయండి. కాఫీ టీకి రీప్లేస్మెంట్ ఉంటుంది. కాఫీ తాగితే మనకు బోల్డ్ బోల్డ్ క్యాలరీస్ వస్తాయి, ఎందుకంటే అందులో ఉండే పాలు షుగర్స్ వల్ల. కానీ ఎఫ్రెష్లో ఏం క్యాలరీస్ ఉండవు, జస్ట్ 1 క్యాలరీలో వస్తుంది మనకి, ఏముండదండి, జస్ట్ 1 క్యాలరీలో వస్తుంది. మంచి ఎనర్జీ డ్రింక్. సేమ్ టైం ఇందులో కూడా కెఫెన్ ఉంటుంది, చాలా తక్కువ క్వాంటిటీలో కెఫెన్ ఉంటుంది. మన మైండ్ మంచిగా, ఇప్పుడు కాఫీ టీ తాగితే ఎంత మైండ్ రిలాక్సేషన్ ఉంటుందో ఇది తాగినా మనకు అంతే మైండ్ రిలాక్సేషన్ ఉంటుంది అనమాట. ఇది అసలు ఎన్నిసార్లు తాగాలి, ఇదే కదా మీ డౌట్. మీరు 5 టైమ్స్ పైన తాగొచ్చు అండి, ఇబ్బంది ఏమీ లేదు. 5 టైమ్స్ అయినా తాగొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. 5 టైమ్స్ సజెషనబుల్. మీ బాడీ మరీ ఓవర్ వెయిట్ అయితే 6-7 టైమ్స్ అయినా, అంటే బాగా ఓవర్ వెయిట్ ఉన్నారంటే 6-7 సార్లు అయినా తాగొచ్చు. మినిమం అనుకుంటే 5 సార్లు తాగండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎప్పుడు తాగాలి? పొద్దున్నే లెగవగానే ఒకసారి తాగండి. మళ్ళీ 7, 8 షేక్ తాగే ముందు ఒకసారి తాగండి. షేక్ తాగడం అయిపోయింది, మీరు 11ంటికి ఒకసారి తాగండి. తర్వాత మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒకసారి తాగండి. సాయంత్రం 6:30 7ంటికి ఒకసారి తాగండి. ఇంకా ఆపేసేయండి. 7 తర్వాత afresh తాగొద్దు. కొంతమందికి లేట్గా అంటే నైట్ afresh తాగితే నిద్ర పట్టదు అనమాట. కెఫెన్ కదా ఇది, మనకి మైండ్ బాగా అంటే బాగా ఉత్సాహంగా ఉండేటట్టు చేస్తుంది కాబట్టి నిద్ర పట్టదు అనమాట. కాబట్టి 6-7 దాకా afresh తాగి 7 తర్వాత afresh తాగడం ఆపేయండి. నాకైతే నైట్ తాగినా నిద్ర పట్టిద్ది, అది అలవాటుని బట్టి ఉంటుందిలేండి, అది ఒక్కొక్కరి బాడీకి. అలా మీరు రోజుకి 5 సార్లు తాగొచ్చు. నేను చెప్పిన టైమింగ్స్లో తాగండి, మంచిగా మీకు తినాలన్న కోరిక కూడా ఉండదు. afresh తాగడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆకలి అనిపించదు కదా, తినాలన్న కోరిక ఉండదు కదా, మంచిగా వెయిట్ లాస్ అవుతాం. ఇది కూడా టిప్ తెలుసా. మళ్ళీ సేమ్ టైం మనం వెయిట్ లాస్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు వాటర్ ఎక్కువ తాగాలి కదా, చాలామంది ఉట్టి వాటర్ తాగలేరు తెలుసా మీకు. ఇలా afresh కలుపుకొని అయితే తాగగలుగుతారు, అంటే ఏదో ఒక ఫ్లేవర్ వాటర్ లాగా వెళ్తుంది కాబట్టి తాగగలుగుతారు అనమాట.
రేకులు పెట్టిరా. ఈ పిల్లకి దోమలు వాళ్ళు లేరు, తాళం వేసారు.
అది కూడా ఒక టిప్ మీకు. ఇందులో మీకు ఎన్ని టిప్స్ చెప్పానో చూడండి. అసలు afresh స్టార్టింగ్ ఏం తీసుకోవాలో చెప్పాను, ఎన్నిసార్లు తాగాలో చెప్పాను, టైమింగ్స్ చెప్పాను, బోలెడు బోలెడు టిప్స్ అన్ని మన ఛానల్లో అయితే.
పక్కన వాళ్ళు చేప వెళ్ళారని.
ఇంకా దీనికన్నా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో బోలెడు అంటే బోలెడు ఉన్నాయండి, మీరు తప్పకుండా చూడండి.
డాక్టర్ దగ్గరికి వెళ్ళారు.
చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. మంచిగా ఇప్పుడు మీకు అవసరం లేకపోవచ్చు ఈ కంటెంట్, అవసరమైన వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళు, వాడుతున్న వాళ్ళు, బాధలు పడుతున్న వాళ్ళు, వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీరు చాలా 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 హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట.
పువ్వు వేసుకొని పోసుకో.
ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసి మీకు thank you so much. మీకు కూడా afresh కావాలి, ఈ న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న వరకు కాల్ చేయండి. కాల్ చేస్తే మంచి డిస్కౌంట్లో ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలి, ఫ్రీ కస్టమర్ ఐడి ఎలా తీసుకోవాలి, customer ID more more important, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి.
ఎక్కువ వేయకూడదు బండ మీద పెడదాం.
కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి, మీకు డీటెయిల్గా చెప్పి నేను ప్రోగ్రామ్ ఇస్తూ ఫ్రీ కస్టమర్ ఐడి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇవాళైతే వీడియో ఇంతే.
ఏం పెట్టమంటే ఇదిగో 4, 3 పోసుకుంటా అంటే
ఇంకొక మంచి వీడియోతో కలిసి మీ పావని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఒక్కటే మన మెయిన్ ఎజెండా. నేనైతే afresh ఆరిపోతుందో నేను తాగేస్తున్నా. ఇవాళైతే ఇంతే, బాయ్ బాయ్.
అబ్బా, afresh కనిపెట్టిన వాళ్ళకి దండం పెట్టాలిరా.